Hello everyone! Sandwich machine లేకుండా ఇంట్లోనే బయట మార్కెట్లో sandwich ఎలా దొరుకుతుందో క్రిస్పీగా అలాగే చేసుకోవచ్చు. దానికోసం మీరు ఒక చిన్న ట్రిక్ ఫాలో అవ్వాలండి. అదేంటో వీడియోలో చెప్తాను. అలాగే చాలా వరకు ఒక డౌట్ ఉంటుందండి, sandwich చేసిన వెంటనే ఒక ఐదు నిమిషాల్లోనే మెత్తగా అయిపోద్ది, సాగి అయిపోద్దని. సాగి అవ్వకుండా చాలాసేపు వరకు క్రిస్పీగా ఉండాలంటే దానికోసం కూడా ఒక ట్రిక్ ఉందండి. అదేంటో వీడియోలో చెప్తాను. సో పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవడం. ముందుగా ఉల్లిపాయలు ఒక మూడు, రెండు మీడియం సైజ్ టమాటోలు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర వెజిటబుల్ చాపర్ ఉందనుకోండి, చాపర్లో వేసుకోండి. లేదనుకోండి నేను చూపిస్తాను చూడండి, ఈ పద్ధతిలో మీరు చేసుకున్నా చాలా చిన్నగా కట్ అవుతాయి అన్నమాట. మీకు ఎందుకు ఇలా చూపిస్తానంటే చాలా వరకు తెలియదు కదండి చిన్నగా ఎలా కట్ చేసుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. అందుకే చూపిస్తాను. సో ఈ విధంగా మీరు కట్ చేసుకున్నా చిన్నగా అయిపోతాయి. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా మాత్రం కట్ చేసుకోకండి. ఇలా ఉల్లిపాయలన్నీ కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో అయినా బౌల్లో అయినా ఇదంతా షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చిన్నగానే కట్ చేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పెద్ద ముక్కలు అయితే నోటికి తగులుతాయి అనమాట, చిన్నగా అయితే బాగుంటుంది. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా మరీ మెత్త టమాటాలు తీసుకోకుండా కొంచెం గట్టిగా ఉంటాయి చూసారా, ఆ టమాటోస్ తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. మరీ పచ్చి టమాటాలు కాదండి, పండిపోయిన టమాటాలే కానీ గట్టిగా ఉంటాయి చూసారా, అవైతే మీకు ఈజీగా చిన్నగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే జ్యూస్ అనేది బయటికి రాకుండా ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. సో ఈ టమాటాలు కూడా కట్ చేసినవంతా ఏ గిన్నెలో మీరు ఉల్లిపాయలు తీసుకున్నారో అదే గిన్నెలో టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి చిన్నగా. కొత్తిమీర కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి, కొత్తిమీర వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది శాండ్విచ్ని. సో ఇవన్నీ ఒకే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ అంటారు కదండి, నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు, లేదనుకోండి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం అండి, చాలా ఇంపార్టెంట్ నోటు, నేను ఒక ట్రిక్ అని చెప్పాను కదా, ఆ ట్రిక్ కోసమే మాట్లాడుతున్నాను. సో చాలా వరకు అందరూ ఈ టైంలో ఉప్పు వేసేసుకుంటారండి. పెప్పర్ పౌడర్ వేసిన వెంటనే ఉప్పు వేసేసుకుంటారనమాట. సో ఉప్పు వేసిన వల్ల ఏమవుతుంది, ఈ ఉల్లిపాయల నుంచి టమాటాల నుంచి వాటర్ రిలీజ్ అయిపోద్ది. సో రిలీజ్ అయిన వల్ల మీరు sandwich చేసినప్పుడు sandwich కొంచెం సాగీగా మెత్తగా అయిపోద్ది అనమాట. అందుకే ఇప్పుడు మీరు ఉప్పు వేయకూడదు. ఉప్పు ఎప్పుడు వేయాలో మీకు నేను చూపిస్తాను. ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. సో వైట్ బ్రెడ్ పైన ఇలా బటర్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ అప్లై చేసుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుందన్నమాట. బటర్ కూడా ఫ్రిడ్జ్ నుంచి డైరెక్ట్గా తీసి అప్లై చేయకండి, గట్టిగా ఉంటుంది. మీరు ఒకరోజు ముందైనా బయట పెట్టేశారనుకోండి కొంచెం సాఫ్ట్ అయిపోద్ది, అప్పుడు మీరు అప్లై చేయడానికి ఈజీ అయిపోద్ది. ఇలా రెండు పీసులకి బటర్ అప్లై చేసిన తర్వాత ఒక తవా తీసుకొని, తవా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఏ సైడ్లో మనం బటర్ అప్లై చేసామో ఆ సైడే ఫ్రై అవ్వాలన్నమాట. అండ్ రెండో పీస్ కూడా చూసారా బటర్ కనిపిస్తున్నట్టే మనం ప్లేస్ చేయాలి. కొంచెంసేపు అంటే ఒక పది సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేసుకోవాలి. చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఫ్లేమ్ని లో చేసే ఉంచండి, మీడియం చేసానుకోండి మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
కింద పార్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత పైది బ్రెడ్ తీసుకొని ఈ ఉల్లిపాయలన్నీ మనం కలుపుకొని ఉంచుకున్నాం కదా, అదంతా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని కొంచెం ఉప్పు ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఉప్పు ముందు వేసుకోకూడదు, ముందు వేసుకుంటే వాటర్ రిలీజ్ అయిపోద్ది. ఇప్పుడు ఉప్పు వేసుకొని మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ పెట్టుకోండి, లేకపోతే నార్మల్ కూడా చేసుకోవచ్చు. నాకు చీజ్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను రెండు చీజ్ స్లైసెస్ పెడతా, నాకు ఇంకా ఇష్టం అనమాట. ఇలా చీజ్ స్లైస్ పెట్టిన తర్వాత బ్రెడ్ పీస్ పెట్టుకొని, మీకు నేను చెప్పాను కదా ఒక ట్రిక్ ఉందని, అంటే సాండ్విచ్ మిషన్ లేకుండా కూడా మన ఇంట్లోని ఎగ్జాక్ట్లీ బయట మార్కెట్లో ఎలా దొరుకుతుందో అలాగే చేసుకోవచ్చు. ఆ ట్రిక్ ఏంటంటే ఇలా ఒక ప్లేట్ పైన పెట్టుకొని దానిపైన ఏదైనా బరువైంది పెట్టేసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక గిన్నెతో వాటర్ అయినా ఇలా బరువు పెట్టుకున్నా సరిపోతుందనమాట. నా దగ్గర ఇలా దంచింది ఉంది కదా, అది పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ ఉంచండి, ఎక్కువ కాదు. థర్టీ సెకండ్స్ తర్వాత ఇది తీసుకొని ఈ ప్లేట్ కూడా తీసుకొని టర్న్ చేసేసుకోవాలి. మీకు నేను వినిపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, వింటున్నారు కదా. అలాగే చీజ్ కూడా చక్కగా మెల్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టుకొని మళ్ళీ ఏదైనా బరువైంది పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ ఉంచుకోండి. సో అన్ని వైపులు క్రిస్పీగా ఉంటుంది, చీజ్ కూడా చక్కగా మెల్ట్ అవుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు సైడ్లు క్రిస్పీగా ఉంటుందండి. వింటున్నారు కదా మీరు. సో తప్పకుండా ఒక్కసారి ఈ మెథడ్లో చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇంకా మీరు సాండ్విచ్ మిషన్ కొనాల్సిన అవసరమే లేదండి, ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు నేను ఇలా కట్ చేసి చూపిస్తాను చూడండి, ఈ sandwich ఎంత క్రిస్పీగా ఉందో. మీకు సౌండ్ కూడా వినిపిస్తాను. చక్కగా మీరు నాలుగు ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, రెండు ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. లోపల స్టఫ్ చూడండి, అలాగే చీజ్ కూడా చూడండి కనిపిస్తుంది కదా. మీరు కావాలంటే రెండు స్లైసెస్ చీజ్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ sandwich లో నేను ఉల్లిపాయ ఇంకా టమాటాలే వేసాను కదండి, మీరు కావాలంటే ఆలు కూడా వేసుకోవచ్చు. ఆలు sandwich కూడా చాలా బాగుంటుంది. అలాగే చికెన్ sandwich కూడా బాగుంటుందండి. మీకు ఈ రెండు రెసిపీలు కావాలనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి పోస్ట్ చేస్తాను. సో ఈ sandwich రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.